వేదిక నుంచి సంయుక్త కిసాన్ మోర్చా నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మోడీ ప్రభుత్వం గురించి దేశం అంతటా కూడా రైతులందరూ కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది, ఈ మోడీ ప్రభుత్వానికి రైతుల కోసము కనీస మద్దతు ధరలు కానీ, రుణాలకు సంబంధించిన ఉపశమనం కానీ, మంచి పంటల బీమా పథకం కానీ ఏమీ తెచ్చే చిత్తశుద్ధి లేదు. ఇది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకనే మరోసారి ఒక పదమూడు నెలల పాటు రైతు ఉద్యమం జరిగిన తర్వాత కూడా, దాంట్లో ఏడు వందల యాభై పైగా రైతుల మరణాల తర్వాత కూడా మళ్ళీ రైతు ఉద్యమం, మళ్ళీ రైతులు రోడ్డు మీదకి వస్తున్నారు, మళ్ళీ ట్రాక్టర్లు రోడ్డు మీదకి వస్తున్నాయి, మళ్ళీ ఢిల్లీ వైపుకి వెళ్తున్నాయంటే దీనికి అర్థం ఏంటంటే ఆ ఉద్యమంలో జరిగిన విషయాలకి గుణపాఠం అనేది మోడీ ప్రభుత్వం నేర్చుకోలేదు. ఇప్పుడు మోడీ ప్రభుత్వం నుంచి రైతులు ఆలోచిస్తే వాళ్ళు గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే ఆ ఏడు వందల యాభై మంది రైతులు ఎట్లా అయితే అక్కడ చలిలో ఎండల్లో ఢిల్లీ సరిహద్దుల్లో ఉండి చనిపోయారో వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలి. కనీస మద్దతు ధరల గురించి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ మోడీ స్వయంగా వందలాది సభల్లో వాగ్దానం చేశారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తాం, కనీస మద్దతు ధరలను పెంచుతాం, పార్లమెంటు సాక్షిగా ప్రతి ఒక్క రైతుకి కూడా కనీస మద్దతు ధర అందే విధంగా కూడా మేము కృషి చేస్తామని కూడా వాళ్ళు వాగ్దానం చేశారు. కానీ అవన్నీ డొల్లలే అని చెప్పి తేలిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం కోసం రైతులు రోడ్డెక్కితే వాళ్ళు బాష్పవాయువు గోళీలు ప్రయోగించి ఒక రైతును చంపేశారు కూడా. ఇప్పుడు మళ్ళీ రామ్లీలా మైదానంలో ఈ రోజు లక్ష మంది రైతులు ఉత్తరాది రాష్ట్రాలు అన్నిటి నుంచి కూడా అక్కడికి గ్యాదర్ అవుతున్నారు. అయినా కూడా కనీస మద్దతు ధరల గురించి ఒక్క కిక్కురు మనట్లేదు మోడీ ప్రభుత్వం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే చాలా రకాలైన తప్పుడు ప్రచారాలు, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది కేవలం పంజాబ్, హర్యానా రైతుల పోరాటం మాత్రమే అని, లేకపోతే ఈ కనీస మద్దతు ధరల డిమాండ్ అనేది కేవలము వరి పండించే రైతులు, కేవలం గోధుమ పండించే రైతులకు మాత్రమే అని. ఇప్పుడు ఈ రోజు తెలంగాణ రైతులందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు జొన్నలు పండిస్తున్నప్పుడు మీకు కనీస మద్దతు ధరలు కావాలా లేదా, కందులు పండిస్తున్న వాళ్ళకి కావాలా లేదా, వరి పండిస్తున్న వాళ్ళకి కావాలా లేదా, సోయా, మొక్కజొన్న, ఇట్లా అన్ని పంటలు పండించే రైతులందరికీ కూడా వాళ్ళు అన్నిటికంటే ఎక్కువగా కోరుకునేది వాళ్ళ పంటలకి న్యాయమైన ధర లభించాలని. మరి అది న్యాయమైన డిమాండ్ కాదని మోడీ ప్రభుత్వం ఎందుకు చెప్తోంది? ఇది రైతులు అందరూ డిమాండ్ చేయట్లేదని ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తోంది? ఇది మనం తప్పనిసరిగా బీజేపీని, మోడీని ప్ర ప్రశ్నించాలి. ఈరోజు తప్పుడు ప్రచారంతో ఒకవైపు రైతు ఉద్యమాన్ని నొక్కేసే ప్రయత్నం జరుగుతోంది, రెండో వైపు తప్పుడు వాగ్దానాలతోటి ఒక మోడీ గ్యారంటీ అనే పేరుతోటి ప్రజల దగ్గరికి మళ్ళీ ఓట్ల కోసం వెళ్తోంది. ప్రజలు ప్రశ్నించాల్సింది ఏంటంటే, పది సంవత్సరాల్లో మీరు ఏం చేశారో అది చూపించండి. రైతుల కోసం ఏం చేశారు, కార్మికుల కోసం ఏం చేశారు, సామాన్య ప్రజల కోసం ఏం చేశారు? మనం గత పది సంవత్సరాల్లో చూసుకుంటే కార్పొరేట్ లాభాలు చాలా పెరిగాయి, కానీ రైతుల ఆదాయాలు కానీ కార్మికుల ఆదాయాలు కానీ పెరగలేదు. రైతుల ఆదాయాలు రెట్టింపు అన్నారు, కానీ అది ఇన్ఫ్లేషన్ అంటే ధరలు ఎంత పెరుగుతున్నాయో అంత మాత్రం కూడా రైతుల ఆదాయాలు పెరగలేదు. ఇది వాస్తవము. కాబట్టి పదేళ్లలో ఏం చేశామో చెప్పుకోలేక మళ్ళీ ఇంకొక ఐదేళ్లు పవర్ ఇస్తే ఇది గ్యారంటీ చేస్తామని చెప్తున్నారు. మోదీ గ్యారంటీ కాదు అది, మోదీ జూమ్లా అది. ఇది అర్థం చేసుకోవాలి ప్రజలు. కాబట్టి తప్పనిసరిగా ఒక ప్రజాస్వామ్యయుతమైన రాజ్యాంగాన్ని రక్షించే, ప్రజల హక్కులని గౌరవించే సర్కార్ మనకి కావాలి. ఆ గుణపాఠం అనేది మోదీ సర్కార్కి రైతులు, కార్మికులు అందరూ కూడా నేర్పిస్తారని మేమందరం ఆశిస్తున్నాం.